YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఎగ్జిట్ పోల్స్ ఫూల్స్ ఎవరు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా 10 మందికి, 20 మందికి ఇదే వీడియో పంపిస్తే మీరే నా ఛానల్ను సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి, ఎవరు ఫూల్స్ అవుతారు? అసలు ప్రతి ఒక్కరికి అపనమ్మకం. ఓటు వేసిన నా నాయకునికి నేను ఓటు వేశా అనే ఓటర్కు అపనమ్మకం. నేను గెలుస్తా, నేను ముఖ్యమంత్రిని అవుతా అనే నాయకునికి అపనమ్మకం. ఎగ్జిట్ పోల్స్ విషయం కూడా అపనమ్మకం. ఎందుకు ఎగ్జిట్ పోల్స్ విషయం కూడా అపనమ్మకంతో జనాలు ఉన్నారు అంటే, ఎగ్జిట్ పోల్స్ ఎవరు డబ్బులు ఇస్తే ఎవరి ఛానల్లో వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ విషయం చెప్తున్నారని ఎగ్జిట్ పోల్స్ మీద కూడా అపనమ్మకం. అటు తర్వాత అధికారులు కూడా ఏ పార్టీ వస్తుంది, ఏ విధంగా పార్టీ వస్తుంది అనే కనుక్కునే పరిస్థితుల్లో అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఎగ్జిట్ పోల్స్ విషయం మీద ఆధారపడ్డారు. ఎగ్జిట్ పోల్స్ ఫూల్సా, ఎవరు ఏ విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ మీద ఆధారపడ్డారు అనే విషయం కూడా సందిగ్ధంలో ఉంది. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఒక ఓటరు ఏమంటున్నాడు అంటే, సార్ ప్రచారం అయిపోయింది, పోలింగ్ జరిగింది, కౌంటింగ్ రోజు ఎవరు గెలుస్తారు అనే అంశం చర్చ జరిగింది. అనే అంశం చర్చ జరిగినప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనే చర్చ కూడా పూర్తిగా కొనసాగింది. ఈ ఎగ్జిట్ పోల్స్ విషయంలో కూడా ఓటరు ఓటు వేసిన నాయకుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైకాపా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఓటు వేసిన వ్యక్తి కూడా సార్ ఎవరు గెలుస్తారు, ఎక్కడ గెలుస్తారు అనే సందిగ్ధం. అంటే ఎవరికి ఏమీ అర్థం కాలేదు. మొత్తం ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి, ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడుతూ ఉన్నటువంటి అటు తర్వాత నాయకులకు, అటు తర్వాత ఓటర్లకు, అటు తర్వాత ఎగ్జిట్ పోల్స్కి, అటు తర్వాత సంబంధిత అధికారులకి అందరికీ డౌటు, డౌటు, డౌటు. ఏది నమ్మడం లేదు. కౌంటింగ్ నమ్మడం లేదు, జనాలు వచ్చినది నమ్మడం లేదు, అటు తర్వాత ఈ ఎగ్జిట్ పోల్స్ను నమ్మడం లేదు. అసలు ఏం జరుగుతుంది సార్ ఆంధ్రప్రదేశ్? ఎవరు గెలుస్తారు, ఎక్కడ గెలుస్తారు? పందాలు కాశారు, లక్షలకు లక్షలు, కోట్లాది కోట్లు పందాలు కాశారు. వాళ్లకు డౌటు. మొత్తం ఆంధ్రప్రదేశ్ను అంతా కూడా ఫూల్స్ను చేసే సమయం ఎప్పుడు అంటే 4వ తేదీ కౌంటింగ్. ఆ కౌంటింగ్ రోజు ఓట్లు వేసిన వాళ్ళు ఎవరిని ఫూల్స్ చేస్తారు?
నేను ముఖ్యమంత్రి అనే వాళ్ళను ఫూల్స్ చేస్తారా? నా ఎగ్జిట్ పోలు కరెక్టు అనే వాళ్ళను ఫూల్స్ చేస్తారా? నేను ఉద్యోగస్తుని, నేను ఖచ్చితంగా ఓటు వేశాను, ఎందుకు ఆ పార్టీ ఓడిపోయింది అనే వాళ్ళను ఫూల్స్ చేస్తారా? ఇదంతా తతంగం. ఎగ్జిట్ పోల్స్లో వాళ్ళకే సపోర్ట్ చేశారు, ఎందుకు ఆ పార్టీ గెలిచింది అని ఎగ్జిట్ పోల్స్ వాళ్ళను కూడా ఫూల్స్ చేస్తారా? ఎవరు ఫూల్స్? మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ అంతా ఫూల్స్ డే. 4వ తేదీ కౌంటింగ్ తేలనుంది అనేది నా ఈ చిన్న సారాంశం. అన్నదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అందరికీ డౌట్లే. ఓటు వేసిన వ్యక్తికి, నాయకత్వం ఉన్న వ్యక్తికి, అటు తర్వాత ఉద్యోగస్తునికి, అటు తర్వాత ఇతర రకాలైన పేదరికంలో ఉన్న వ్యక్తులకు అందరికీ డౌటే. అందరూ కూడా ఎన్నో రకాలుగా ఆలోచనల ప్రకారం వారి ఆలోచనలు చూపిస్తూ ఉన్నారు. కానీ ఏ విధంగా అందరినీ ఫూల్స్ చేస్తారు, ఎవ్వరు ఏ విధంగా గెలుస్తారు, గెలిచే విషయంలో టార్గెట్ అత్యధిక ప్రజానికం ఓటర్లదే. ఈ ఓటర్లు ఎవరిని ఫూల్స్ చేస్తారో వేచి చూడాల్సిన అంశం అనేది ఈ చిన్న సారాంశం. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.